చిన్నప్పుడు పేరెచ్చలని ఒక ఊరుంది. ఆ ఊర్లో ఆ కొండ మీద జానపళ్ళు అని ఉంటాయి. ఏమంటాయి? జానపళ్ళు అని మీరు చూసి ఉంటారు, ఈ ఏరియాలో ఉండి ఉంటాయి. ఆ కొండ ఎక్కాలి, జానపళ్ళు కోసుకు తినాలని ఆశ నాకు. ఎప్పుడు? నేను చిన్నప్పుడు ఆ ఊర్లో చదువుకున్నాను, పేరేచర్లో బడికి పోయాను. అక్కడ మా పెద్దనాన్నగారు ఉన్నారు. అప్పుడు అందరు తెచ్చేవాళ్ళు, కొండకు పోయాను జానపళ్ళు తెచ్చాను తినమని ఇస్తే తినేవాడిని. అయ్యేందుకు భలే రుచిగా ఉండే నా నోటికి. అందుకని ఒక ఆశ ఆ కొండ ఎక్కాలి తినాలని. అబ్బే తిరలా. చదువుకునేటప్పుడే మళ్ళీ గుంటూరు వచ్చాను, గుంటూరులో చదువుకున్నాను. ఏదో పెద్ద అయిపోయింది. ఈ మధ్య ఏమైందంటే మా అమ్మాయి ఓ పాట షూటింగ్ చేద్దామని మా పిల్లలు, ఈ పిల్ల ఈ ఊరు పిల్ల మనగాడు మనవడేవాడు, సుజాత పిల్లలు ఉన్నారు. వాడు అన్నాడు, పాస్టర్ గారు ఆ కొండల్లో షూటింగ్ తీస్తే భలే ఉంటుంది అన్నాడు. సరే పదరా అన్నా నేను. ఆ పేరేచర్ల కొండల్లోకి పోయాము. వాడు ఒక చిన్న పార్క్ ఉంది, ఆడపోయి కొండ ఎక్కితే కొండ నుండి జానపళ్ళు చెట్లే. వాళ్ళేమో షూటింగ్ తీసుకుంటాడు, నేనే ఈ గోసు తింటున్నా. అరే నేను అనుకున్నాను ఇప్పుడు తీరింది నా ఆశ అనుకున్నాను. ఎప్పుడు తీరింది? నాకెప్పుడు 6, 7, 8, 9 సంవత్సరాల వయసులో ఉన్న ఆశ 50 ఏళ్ళకి తీరింది. స్తోత్రం చెప్తా, హల్లెలూయా. ఇప్పుడు 53 ఏళ్ళు నాకు. ఈ 53 ఏళ్ళకి తీరిందండి ఆశ. పేరేచర్ల కొండెక్కి జానపళ్ళు కోసుకు తినాలని ఆశ. ఏదో ఒకరోజు తీరిద్ది ఆశ, కనిపెట్టాలి. ఏం చేయాలి? ఆశలు తీరు, ఆశలు తీరు, ఆశలు తీరు, మా ఆశ ఇంత అడి ఆశలు అయిపోయినాయి అని ఏడుస్తా దిగాలు పడతా కూర్చోకూడదు. మనుషులం, ఆశా జీవులం, ఆశలు గుండెల్లో పెట్టుకుని బ్రతకాలి. బ్రతకటానికి కష్టపడాలి, పనిచేయాలి, కుటుంబాలు బాధ్యతలు బరువులు నెరవేర్చుకుంటూ ఉండాలి. ఆశలు ఎవరో నెరవేరలేదని చెప్పి ఊరకి ఏడుస్తా, దిగులుగా మంచం మీద పడుకుని ఏడుస్తా, అన్నం తింటాం మానేసి కూర్చోకూడదు. ఏశావు అట్ట, యాకోబు అట్ట అనుకోలా. గొర్రెలు మేపుకుంటున్నాడు, వాళ్ళ అమ్మ నాన్న.